Hello friends, welcome back to our channel. MG Astor 2024 super ఫీచర్లతో మార్కెట్లోకి. కొత్త MG ఆస్టర్ లాంచ్, ధర ఎంతో తెలుసా? ప్రముఖ కార్ల తయారీ సంస్థ MG Morris garage motor India తన MG ఆస్టర్ అప్డేటెడ్ ఎస్యూవీని భారత మార్కెట్లోకి విడుదల చేస్తుంది. తక్కువ ధరలో ఆకర్షణీయమైన ఫీచర్లతో MG ఆస్టర్ను సరికొత్తగా సంస్థ లాంచ్ చేసింది. ఈ కొత్త కారు డిజైన్, ధర, ఫీచర్లు పూర్తి సమాచారం ఈ వీడియోలో చూద్దాం. కొత్త 2024 MG Astor SUV ధర 9.98 లక్షల ప్రారంభ ధరలో MG motor India launch చేసింది. MG ఆస్టర్ను కొత్త వర్షన్లో ప్రవేశపెట్టింది. ఈ కొత్త MG Astor SUV Sprint, Shine, Select, Sharp Pro మరియు సావీ ప్రో వేరియంట్లలో ఈ కారు అందుబాటులో ఉంది. ఫీచర్ల పరంగా MG Astor 2024 అనేక అప్డేట్లతో వస్తుంది. ఇందులో IRVM మరియు వెంటిలేటెడ్ సీట్లున్నాయి. వీటిని సావీ ప్రో ట్రిమ్ వేరియంట్లో ప్రత్యేకంగా ప్రవేశపెట్టారు. కొత్త MG ఆస్టర్లో I smart 2.0 connect చేయబడిన technology, wireless smart phone connectivity, panoramic sunroof మరియు వైర్లెస్ ఫోన్ ఛార్జర్ వంటి ఫీచర్లను అందిస్తుంది. 10.1 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, 7 అంగుళాల పూర్తి digital instrument cluster, leather upholstery మరియు లెదర్తో చుట్టబడిన స్టీరింగ్ వీల్ మరియు బ్లైండ్ స్పాట్ డిటెక్షన్ ఫీచర్లు ఉన్నాయి. కొత్త MG ఆస్టర్ ఎస్యూవీలో లెవెల్ 2 ADAS టెక్నాలజీని ప్రవేశపెట్టారు. ఇందులో 14 అధునాతన సేఫ్టీ ఫీచర్లను సంస్థ అందిస్తుంది. 360 డిగ్రీల surround view camera, rain sensing వైపర్లు, 6 way power adjustable driver seat, six స్పీకర్లు, ట్వీటర్లు, lane change assist, rear cross traffic alert, electronic stability program, traction control system, hill hold control వంటి సేఫ్టీ ఫీచర్లను కొత్త MG ఆస్టర్లో అందిస్తున్నారు. వీటితో పాటు యాంటీ థెఫ్ట్ ఫీచర్ కూడా ఉంది. ఇది డిజిటల్కి కనెక్ట్ చేయబడి ఉంది. ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినా కూడా కారు సురక్షితంగా ఉంటుంది. ఇది అడాస్ టెక్నాలజీతో కూడిన కారు. MG ఆస్టర్ చాలా కాలంగా మార్కెట్లో ప్రజాదరణ కలిగి ఉండటంతో ఇప్పుడు అప్డేట్ వర్షన్తో అంచనాల మధ్య ఈ కారు విడుదలైంది. కొత్త MG ఆస్టర్ SUV engine విషయానికొస్తే 1.5 లీటర్ నేచురల్లీ ఆస్పిరేటెడ్ ఇంజిన్తో పనిచేస్తుంది. ఇది 110 PS power మరియు 144 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఇంజిన్ 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ లేదా 8 స్పీడ్ CVT gear బాక్స్తో జత చేయబడి ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్తో స్ప్రింట్, షైన్, సెలెక్ట్ మరియు షార్ప్ ప్రో ట్రిమ్లలో కొనుగోలు చేయవచ్చు. దీని ధరలు వేరియంట్ల ప్రకారం వరుసగా 9.98 లక్షలు, 11.68 లక్షలు, 12.98 లక్షలు మరియు 14.40 లక్షలుగా ఉంది.
కాగా naturally aspirated petrol CVT combination Select, Sharp Pro, Savvy Pro వేరియంట్లతో మాత్రమే అందుబాటులో ఉంటుంది. దీని ధర వేరియంట్ల ప్రకారం 13.98 లక్షలు, 15.68 లక్షలు, 16.58 లక్షలుగా సంస్థ నిర్ణయించింది. శాంగ్రియా కలర్ స్కీమ్లోని సావీ ప్రో సివిటి వేరియంట్ ధర 16.68 లక్షలుగా ఉంది. అదనంగా 6 స్పీడ్ ఆటోమేటిక్ గేర్ బాక్స్తో జత చేయబడిన 1.3 లీటర్ టర్బో పెట్రోల్ ఇంజిన్ ప్రత్యేకంగా సావీ ప్రో ట్రిమ్లో అందుబాటులో ఉంటుంది. ఈ మోడల్ ధర 17.89 లక్షలు. ఈ MG ఆస్టర్ మోడల్ను అన్ని వేరియంట్లలో ఐవరీ మరియు శాంగ్రియా కలర్స్లో కొనుగోలు చేయవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.